అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మొత్తం టౌన్ మునగడం జరిగింది. తర్వాత పర్వతీపూర్లో కూడా ఈ బ్రిడ్జ్ కొలాప్స్ కావడం. ఈ వర్షాల వలన ఒరిస్సాలో డిప్రెషన్ వచ్చింది. దాని వలన కామారెడ్డి, రామాయంపేట్, మెదక్ అన్ని ప్రాంతాలలో భారీ వర్షాల వలన బ్రిడ్జ్లు అన్నీ కూడా కూలిపోవడము, రోడ్స్ అన్నీ కూడా పాడు కావడము, ఇవన్నీ కూడా కావడం జరిగింది.
నేను పోవాలి. సైలెంట్ సైలెంట్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వద్దామని చాలా ప్రయత్నం చేసినారు హెలికాప్టర్లో. వెదర్ కండిషన్స్ బాగాలేవని చెప్పి ఎల్లంపల్లి పోయి ఇప్పుడు కామారెడ్డి కూడా వచ్చే అవకాశం ఉంది. వారు ఆదేశాలు ఇచ్చారు, ఎక్కడ కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుంది, స్పెషల్ ఫండ్స్ అలాట్ చేస్తాము అని చెప్పి ఈరోజు రివ్యూ మీటింగ్ కూడా వారు చేయబోతున్నారు. నేను పొద్దున మెదక్లో రివ్యూ మీటింగ్ చేసినప్పుడు రామాయంపేట ఆర్డీఓ గారు కూడా వచ్చారు. అక్కడ వారికి స్ట్రిక్ట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మరం మరమ్మతులు అవసరమో అన్ని ఎస్టిమేట్ చేయండి, ఎస్టిమేట్ చేసిన తర్వాత దాన్ని శాంక్షన్ చేపిస్తాము. అంతేగాక ఎవరైతే పంటలు నష్టపోయినారో వాళ్ళందరికీ కూడా అసెస్మెంట్ చేసిన తర్వాత వారికి నష్టపరిహారం కల్పించాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఇది ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి అందరూ రైతులు పంటలు ఎవరైతే కూలిపోయినాయో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం కల్పిస్తాం. దాంతోపాటు ఎవరైతే ఇల్లులు కూలిపోయినాయో వారికి డ్యామేజెస్ గురించి నిధులు కేటాయించి వారి ఇల్లులు మరమ్మతులు చేసి చేయించి ఎవరైతే మొత్తం ఇల్లు కూలిపోయినాయో వారికి ఇందిరమ్మ ఇల్లులు కూడా శాంక్షన్ చేసి వారికి గృహాలు కట్టించడం జరుగుతుంది. అంటే అన్ని రంగాలలో ఎక్కడైతే ప్రభుత్వము జోక్యం చేసుకోవాలో అవన్నీ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఇవాక్యుయేషన్ కూడా ఎవరు కూడా చనిపోవద్దని చెప్పి ఇవాక్యుయేషన్ ప్రొసీజర్స్ కూడా అన్ని మెజర్స్ తీసుకోవడం జరిగింది. మేమందరము ప్రెస్ వాళ్ళకు కూడా ఇదే కోరుతున్నాము, మీరు కొద్దిగా మన ఇక్కడ చేపలు ఏ నీళ్లు మంచిగా ఉన్నాయని చెప్పి చేపలు పట్టుకొని పోతున్నారు చాలామంది, పోవద్దు. ఎందుకంటే స్పీడ్ హై స్పీడ్లో
వాటర్ మళ్ళీ అండర్ కరెంట్
అండర్ కరెంట్ కూడా ఉంటుంది.
సుడిగుండాలు.
అందరు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రెస్ ద్వారా వాళ్ళందరికీ కూడా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.